హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఆగ్నేయ దీపం ఎలా వెలిగించాలో నేను మీకు చూపించబోతున్నాను. ఆగ్నేయ దీపం వెలిగించడం ద్వారా మన ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అవైతే క్లియర్ అయిపోతాయి. ఇంకా ఎలా వెలిగించాలి, ఆగ్నేయ దీపం ఎక్కడ వెలిగించాలి, ఏ దిక్కులో వెలిగించాలి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈ ఆగ్నేయ దీపం అయితే కిచెన్లో ఆగ్నేయం సైడ్, అంటే మనం స్టవ్ పెట్టుకునే రైట్ సైడ్ మనము ఈ మూలకి అయితే మనం ఆగ్నేయ దీపం అయితే వెలిగించాలి. ఇంకా దీనిని మంగళవారం కానీ శుక్రవారం కానీ వెలిగించవచ్చు. ఇలా వెలిగించడం ద్వారా అగ్నిదేవుని శాంతింపజేసినట్టు. ఇంకా మన ఇంట్లో ఆగ్నేయ దోషం ఉంటే మనకి ఎలక్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఇష్యూస్ కానీ, ఇంకా స్టవ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ అవుతుంటాయి. నార్మల్గా మనం బయట చూస్తుంటాము ఇట్లా స్టవ్ పేలిందనేసి, ఇంకా ఎలక్ట్రిక్ సంబంధించిన షార్ట్ సర్క్యూట్ అవ్వడము, అలాంటి ప్రమాదాల నుండి మనము తప్పించుకోవాలంటే కంపల్సరిగా మనము ఆగ్నేయ మూల పూజనైతే చేయాలి. ఇంకా మన ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఆగ్నేయ మూల పూజ చేయడం ద్వారా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇంకా అగ్నికి సంబంధించిన ఎలాంటి ఇన్సిడెంట్స్ అయితే మనకి జరగవు, చాలా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఇంకా మనమైతే ఆగ్నేయం సైడ్ని చూజ్ చేసుకొని అందులో వాటర్ తోటి మనం కొంచెము పసుపు వేసి మనం ఇలా రౌండ్గా అలికి ఇంకా మనం బియ్య పిండితో ముగ్గు వేసి అయితే ఇంకా కుంకుమ అన్నీ పెట్టేసి నేను తమలపాకులు కూడా పెట్టి దానిపైన ఒక ఫ్లవర్ పెట్టి నేనైతే ఈ దీపం కుందినైతే చూజ్ చేసుకున్నాను. మీరు ఇంకా ఒక సింగిల్ దీపంని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే దీన్ని ఓన్లీ ఆగ్నేయం దీపం కోసం మాత్రమే నేను తీసుకున్నాను, ఎందుకంటే అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అంటే మీకు కనిపిస్తున్న బౌల్ ఉంది కదా, అందులో వాటర్ పోసి మనము ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకొని చుట్టూ దీపాలు వెలిగించుకోవచ్చు. అంటే మనము రాగి చెంబుతో వాటర్ సపరేట్గా పెట్టాల్సిన అవసరం లేదు. ఇదొక్క బౌల్ ఉండడం ద్వారా మనమైతే ఇంకా దీపాలు వెలిగించుకోవచ్చు, ఇంకా వాటర్తో కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు. ఇంకా చూడడానికి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే గంధం కుంకుమ అలంకరించి మిడిల్ బౌల్లో వాటర్ అయితే పోసి మా ఇంట్లో పూసిన గులాబీ పూలతో అయితే నేను మిడిల్లో ఇంకా డెకరేట్ చేస్తున్నాను. చూడ్డానికి కూడా ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ బౌలు నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా నేను ఇవి రెండు తీసుకున్నాను, ఈశాన్యం కోసము ఇంకా ఆగ్నేయ పూజ కోసము. ఇంకా ఈ ఆగ్నేయ పూజనైతే మీరు ఒకసారి చేసి చూడండి, మంగళవారం కానీ శుక్రవారం కానీ మీ ఇంట్లో అయితే పాజిటివ్ వైబ్స్ అయితే కనిపిస్తాయి.
డెఫినెట్గా ఇది 100%, ఎందుకంటే నేను చేస్తాను కాబట్టి ఇంకా నాకు ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను. ఇంకా ఇలా అలంకరించుకున్న తర్వాత నేనైతే 10 పువ్వొత్తులను అయితే చేశాను. ఆల్రెడీ నూనెలో నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకుంటే ఏంటంటే దీపాలు చక్కగా వెలుగుతాయి. ఇంకా ఒక్కొక్క దీపం కుందిలో అయితే నేను ఒక్కొక్క పువ్వొత్తినైతే వేశాను. ఎందుకంటే ఇది సైడ్కి వెలిగించకుండా నేను మిడిల్లో వెలిగిస్తున్నాను. ఇలా అన్నీ ఫిలప్ చేసుకున్న తర్వాత ఆయిల్ కూడా మనం ఎక్కువగా పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వత్తులు నూనెలో ఆల్రెడీ నాని ఉన్నాయి కాబట్టి ఇంకా మనకి నూనె కూడా ఎక్కువ అవసరం లేదు. ఇంకా మీరు దీన్ని నెయ్యితో కానీ, మనము పూజకి యూజ్ చేస్తాం కదా ఆయిల్, దాంతో కానీ మీరు ఇవైతే వెలిగించుకోవచ్చు. నేనైతే పూజకు యూజ్ చేసే ఆయిల్తో మాత్రమే నేను వెలిగిస్తున్నాను. మీరు నెయ్యి ఉంటే నెయ్యితో కూడా మీరు వెలిగించుకోవచ్చు. ఇలా అయితే నేను డెకరేట్ చేశాను. నేనైతే ఇది శుక్రవారం చేశాను, మంగళవారం కూడా చేసుకోవచ్చు. ఏ రోజు చేసినా కానీ రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. ఇంకా మీరు కావాలనుకుంటే నైవేద్యం కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. నేను నైవేద్యం ఏం పెట్టకుండా ఓన్లీ దీపం అయితే వెలిగిస్తున్నాను, ఆగ్నేయ పూజనైతే చేస్తున్నాను. మీరు నైవేద్యం పెట్టినా పర్లేదు, బాగానే ఉంటుంది. ఇంకా ఇలా సింపుల్గా చేసుకున్నా పర్లేదు. అగ్నిదేవునికి దీపం వెలిగిస్తున్నాం కాబట్టి ఇంకా మనం నైవేద్యంతో అయితే ఏం సంబంధం లేదు, దీపం వెలిగిస్తే సరిపోతుంది. ఇంకా ఇలా నేను అన్ని దీపం కుందీల్లో దీపం ఒత్తులైతే ఇంకా పెట్టుకొని అగరవత్తితో నేనైతే దీపాలైతే వెలిగిస్తున్నాను. ఇంకా మీరు కూడా ఇలానే చేయండి నేను చేసిన ప్రాసెస్లో. ఇంకా సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మీ ఇంట్లో అయితే డెఫినెట్గా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. ఇది మంగళవారం, శుక్రవారం చేసుకోవచ్చు, ఇంకా అమావాస్యలకు కూడా చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే నమ్మండి, మన ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటి. ఇంకా ఇలా డెకరేషన్తో ఉన్న దీపం కాకుండా మనము మామూలుగా మట్టి ప్రమిదలో కూడా మనం వెలిగించుకోవచ్చు. నేనేంటంటే ఇది ఎందుకు తీసుకున్నా అంటే రాగి చెంబుతో అవసరం లేకుండా నేనైతే ఇది తీసుకున్నాను. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇది నేను ఎక్కడ ఆర్డర్ చేశాను అనేది మీరు ఆ ఫుల్ వీడియోలో డీటెయిల్గా చూసేయండి, నేను ఎక్కడ ఆర్డర్ చేశాను అనేది. ఇదైతే చాలా బాగుంది, ఇంకా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది ఫ్రెండ్స్. నేను మీకు మెన్షన్ చేస్తాను ఎక్కడ తీసుకున్నా అనేది. ఇప్పుడైతే అగ్నిదేవుని పూజనైతే మీరు క్లియర్గా ఇంకా ఇలా చేసేయండి. మీ ఇంట్లో అన్ని రకాల గుడ్ వైబ్స్ అయితే వస్తాయి. ఇలా చేయడం ద్వారా మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇంకా దీన్ని ఎర్లీ మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ 6:30 తర్వాతనైతే మీరు ఈ పూజ చేసుకోవాలి. ఇంకా డే టైంలో కాదు, మార్నింగ్ 7:30 లోపు, ఈవినింగ్ అయితే 6:30 తర్వాత ఈ పూజ చేసుకుంటే రిజల్ట్ అనేది బాగుంటుంది.
ఇలా దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత ఇంకా మనము పూజ అయితే ఇంకా చేసుకోవాలి. మన దగ్గర దీపం ధూపం ఏదున్నా కానీ మనము అగ్నిదేవునికి సమర్పించుకొని ఇంకా మన మనసులో ఉన్న కోరికనైతే కోరుకొని ఇంకా మనమైతే దండం పెట్టేసుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనకి లైటింగ్ తీసేసిన తర్వాత దీపం ఎంత చక్కగా కనిపిస్తుందో. మనకి ఇలా దీపం వెలిగించగానే మాకైతే పాజిటివ్ వైబ్స్ అయితే ఇంట్లో అయితే కనిపించినాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా చూడడానికి కూడా చాలా బాగుంది. ఆగ్నేయం సైడ్ స్టవ్ పక్కకే నేను చేసుకున్నాను ఈ పూజ. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా మీకు ఎలాంటి పూజ కావాలన్నా నాకు కమెంట్ చేయండి, నేను చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thanks for watching. Bye bye friends.